మీ ఊర్లో ఉన్న స్కూల్స్కి, కాలేజెస్కి, గేటెడ్ కమ్యూనిటీ ఇలాంటివి ఉన్న చోట పాలని అమ్మటానికి ప్రయత్నం చేయండి. ఎలా? నేనేం చేశానో మీకు చెప్తా. నాకు రాజీవ్ దీక్షిత్ గారు, పాలేకర్ గారు ఒకే నెలలో పరిచయం అయ్యారు. ఒక 16-17 ఏళ్ల క్రితం. 6 లీటర్ల పాలతో నా ప్రయాణం మొదలైంది. 6 లీటర్ల దేశీయ ఆవు పాలతో మొదలుపెట్టా. ఏం చేశాను? నాకు అవగాహన పెరిగినాక ఇంకొకడికి పెంచాలి. నా పిచ్చి ఇంతే. వేరే వాళ్ళకి చెప్పాలి, చెప్పాలి. మా ఇల్లు ఇందిరా పార్క్ పక్కనే. నాకు అక్కడ మిఠాయి అంగడి ఉంది. మా పిల్లల్ని తీసుకొని 10 మందిని ఉదయాన్నే ఇందిరా పార్క్ దగ్గర ప్లే కార్డ్స్ ఉంటుంది కదా, ప్లే కార్డ్స్ ఇలా పట్టుకుని నుంచుంటారే ఎయిర్పోర్ట్లో. దేశీయ ఆవు పాలు శ్రేష్టం అంతే, ఇంకేం రాయాలి దాని మీద. మౌనంగా నుంచోటమే 10 మంది. రోజు 3 రోజులు నుంచున్నాం అలా. ఏమి లేదు, ఏమి డైలాగ్ లేదు. 10 మంది ఒకేసారి నుంచుంటే వాకింగ్ స్పీడ్గా చేస్తారు. రాత్రంతా నిన్నంతా తిన్నదంతా అరిగిపోవాలి. మాట్లాడరు, చాలా స్పీడ్గా చేస్తారు. 5-6 రౌండ్లు చేస్తారు. ఏంటి వీళ్ళు నుంచున్నారు? రేపు మళ్ళీ మూడో రోజు ఏంటి ఇది వీళ్ళు నుంచున్నారు. ఆవు పాలు గొప్ప అని మాట్లాడకూడదు, శ్రేష్టం అనాలి. శ్రేష్టం అంటే గొడవలు ఉండవు. అలా ఒకళ్ళు వచ్చారు, రెండు వచ్చారు, ముగ్గురు వచ్చారు. దీని బెనిఫిట్స్ చెప్పాం. వాళ్ళు వింటారన్నమాట. వాళ్ళు ప్రశ్నించినప్పుడు మనకు సమయం ఇస్తారు. మనం వాళ్ళని ఆపి అడిగితే వాళ్ళు ఎవరు సమయం ఇవ్వరు. సార్ సార్ ఇది వినండి అంటే వినరు. మనం నుంచోటం 3 రోజులు త్యాగం చేయటం వల్ల ఒకడు విన్నాడు ఫస్ట్. ఆయన వాడితో మొదలుపెట్టాడు, ఇంకోళ్ళ ఫ్రెండ్కి చెప్పాడు, ఇలా పెట్టి ఇలా 6 లీటర్లతో మొదలుపెట్టి ఈరోజు నా సంస్థలో 2000 లీటర్లకు వచ్చాను. అక్షరాల 2000 లీటర్లు. 2000 లీటర్లు రైతుకి ఎంత ఇస్తున్నాను? 90 రూపాయలు నుంచి 95 రూపాయలు ఇస్తున్నా ఒక లీటర్ బల్క్ ప్రైస్. ఈ డబ్బులన్నీ దూడకే, యజమానికి కాదు. 2 రొమ్ములు దూడకి, 2 రొమ్ములు యజమానికి. అలా ఇస్తేనే నెక్స్ట్ తరం దూడ బాగుంటుంది. దూడ మళ్ళీ 3.5 సంవత్సరాలకు అమ్మ అవుద్ది. ఎప్పుడైతే మీరు 2 రొమ్ములు దానికి వదిలేశారో అప్పుడు ఇది తల్లి అయినప్పుడు అమ్మ కన్నా ఇంకొక సగం ఎక్కువ ఇస్తుంది. 3 లీటర్లు ఇస్తే 4.5 లీటర్లు ఇస్తుంది దూడ. ఇలా ఇబ్రహీంపట్నం దగ్గర మాకు పాలు పోస్తా 15 లీటర్లతో స్టార్ట్ చేసిన ఆయన ఇప్పుడు మాకు దగ్గర దగ్గరగా 800 నుంచి 1000 లీటర్లు పాలు ఇస్తున్నాడు ఒకే చోట నుంచి. 1000 లీటర్లు. ఆ ఊరిలో వాళ్ళ ఫ్రెండ్స్కి, బంధువులకి ఒక 10, 10, 10 ఆవు ఇచ్చి ఆ ఊరు మొత్తం ఆవులతో నింపేశాడు. ఈ ఆవులన్నీ గిర్ర ఆవులు. అంటే మన లోకల్ ఆవులు లేవు కాబట్టి అవి తెచ్చుకున్నాము. ఇట్లా మీరు ఇవన్నీ చూస్తే ఏమవుద్దంటే మీ ఇళ్లల్లో మీ చుట్టుపక్కల కూడా ఇలా చేయొచ్చు. డబ్బు అనేది నగరంకి వెళ్ళే సంపాదించక్కర్లేదు. పెళ్లి కానోడు వెళ్తే వెళ్ళినామండి, సంబంధాలు రావట్లేక పెళ్ళికి వెళ్తాడు. పెళ్ళైన వాళ్ళు మీరు ఇంకా నగరాలకు ఎందుకుంటున్నారు చెప్పండి? రిటైర్డ్ అయిపోయి కొడుకులు మనవాళ్ళ పెళ్లి వయసు వచ్చినా కూడా ఇంకా తాతలు అక్కడే ఉంటున్నారు. గ్రామానికి వచ్చేసేయండి, గ్రామం మీకోసం ఎదురు చూస్తుంది. ఇప్పుడు అప్పచెప్పి వెళ్ళాలి, లెక్కలు అప్పచెప్తాంగా, వెళ్ళిపోయేటప్పుడు లెక్కలు అప్పచెప్తాం కదా. మరి ఇవన్నీ చేసిన తప్పులు అప్పచెప్పాలి కదా. అందుకని సరిచేసి వెళ్ళిపోవాలి మనం. అందుకని మీరు గ్రామంలోకి వచ్చి పనిచేస్తే తర్వాత మిమ్మల్ని ఎవరో ఒకరు ఫాలో అవుతారు. ఇది మాయ, నగరం అనేది మాయ. నేను సుమారు 15-16 సంవత్సరాలు అయింది నగరాన్ని వదిలేసి. ఎక్కువ తిరుగుతూనే ఉంటున్నా. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తా. నా సొంత పొలంలో కార్యక్రమాలు చేస్తా, వికారాబాద్లో చేస్తా. ఎక్కువ రమణ గారే ఉంటారు ఆఫీస్లో. ఆయన ఏమండి మాకు డి విటమిన్ లేదండి, ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా ఉందండి అంటే. ఆయనకి ఎండ పడదు, ఎప్పుడు నీడనే, పగలు రాత్రి. ఇక్కడికి వస్తే ఆనందంగా పిల్లోళ్ళలాగా తిరుగుతున్నాడు. మరి ఇలా ఎవరికి వాళ్ళు త్యాగం చేస్తే ఇంతమందితో మాట్లాడి దీని వెనక ఎంత జరిగితే మీరు వాళ్ళు ఇక్కడ కూర్చుంటున్నారు. ఆఫీస్లో జరగాల్సిన పనులు ఆఫీస్లో జరిగినాయి, పొలంలో జరగాల్సిన పనుల్లో జరిగినాయి. ఎంత ప్రతికూల వాతావరణంలో ఇన్ని తిరిగి నేను ఈ చౌడు భూమిలో ఇలా తయారు చేశాను.
Like and subscribe.